ప్రకాశవంతమైన దేవి ఆరాధనకు కేంద్రంగా నిలిచిన సరస్వతి నవరత్నమాల హారతి మహోత్సవం 6వ రోజు నేడు అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు విచ్చేసి సరస్వతి అమ్మవారి హారతిని వీక్షించి దివ్య దర్శనం పొందారు. సరస్వతి అమ్మవారికి రాష్ట్ర ప్రజల శాంతి, సౌభాగ్యం, అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేసినట్టు తెలిపారు. ఇలాంటి ఆధ్యాత్మిక హారతి, ధార్మిక ఉత్సవాలు సమాజంలో సానుకూల చైతన్యాన్ని కలిగిస్తాయని అన్నారు. నేటితో సరస్వతి పుష్కరాలు ప్రారంభమై 6 రోజులు అయ్యాయని, ప్రతిరోజు 1,00,000 మంది పుష్కర స్నానాలు ఆచరించి కాళేశ్వర, ముక్తీశ్వర స్వాములను దర్శించుకున్నారని తెలిపారు. గత 6 రోజులుగా జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరేలు పుష్కరాల ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తూ భక్తులకు సౌకర్యాలు కల్పనపై ప్రత్యేక ఫోకస్ చేస్తున్నారని ఏర్పాట్ల పట్ల హర్షం వ్యక్తం చేశారు. రానున్న 6 రోజులు చాలా ముఖ్యమని, భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉందని, వారికి ఎలాంటి లోటుపాట్లు కూడా రానియొద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డి దంపతులు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ దంపతులు, తల్లిదండ్రులు, ఎస్పీ కిరణ్ ఖరే, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.